నీ భర్త ఒకవేళ ఇంటికి పాపం నిరుత్సాహంతో నిస్పృహతో ఖాళీగా ఇంటికి వచ్చాడు. అప్పుడు భార్యగా నువ్వు చేయాల్సింది ఏమిటి? నిరుత్సాహంతో నిస్పృహతో ఖాళీగా నిరాశతో ఆ కుర్చీలో కూలబడిపోయాడు. ఎందుకని? తను వెళ్ళిన పని కాలేదు, లోన్ వస్తుంది అనుకున్నాడు, రాలేదు. సహాయం చేసేవాళ్ళు చెయ్యి ఇచ్చేశారు. నిరసించి నిరాశతో వచ్చాడు, కూర్చున్నాడు. అప్పుడు ప్రార్థన చేసినటువంటి నువ్వేం చేయాలి చెప్పు? ఏమండి, ధైర్యంగా ఉండండి. దేవుడు ఏదో ఒక అద్భుతమైన మార్గాన్ని మన కోసం తెరుస్తాడు. ఈరోజు మనకున్న ఆర్థిక సమస్య గురించి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ధైర్యాన్ని ఇచ్చాడు, దేవుడు నాకు నెమ్మదినిచ్చాడు. వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. ధైర్యంగా ఉండండి, దిగులు పడకండి. మీరే కృంగిపోయినట్లయితే ఇక నేను మన పిల్లల సంగతి ఏమిటి? ధైర్యంగా ఉండండి. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడండి, కావాలని చూడండి, ఆ వాగ్దానం ఏంటో చూడండి అని వాగ్దానాన్ని మీరు చూపించారనుకోండి, నీ భర్త నువ్వేం చేస్తున్నావు? ధైర్యపరుస్తున్నావు, బలపరుస్తున్నావు, ఆదరిస్తున్నావు. అది దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి నీ భారం అంతటినీ కూడా దేవునికి అప్పగించుకున్న తర్వాత ఉత్తమమైనటువంటి ఇల్లాలు చేసే పని. నీ భర్త బయటికి వెళ్ళాడు, లోన్ కోసమో లేక ఆర్థికంగా ఎవరైనా సహాయం చేస్తారని వెళ్ళాడు. ఆశతో నువ్వు ప్రార్థన చేశావు, ప్రభు దగ్గరికి వెళ్ళావు, ప్రార్థన చేశావు. ప్రార్థన చేసిన తర్వాత ఈ లోపల మీ ఆయన తలుపు కూడా తట్టాడు. పాపం కాళ్ళు చేతులు ఈడ్చుకుంటా లోపలికి వచ్చి కూర్చున్నాడు. చూశావు, ఏ ఆ బ్యాంకు వాళ్ళు కూడా లోన్ ఇవ్వనన్నారు అని ముఖం చూసి చిచ్చే చేసుకోక చేసుకోక ఇలాంటి ఏమంటారమ్మా, నేను అనుకుంటానే ఉన్నాను నీ ముఖం చూసి బ్యాంకు వాళ్ళు లోన్ ఎప్పుడు ఇవ్వాలి? అయినా నిన్ను నమ్మి నిన్ను పెళ్లి చేసుకున్న నాది బుద్ధి తక్కువ. ఈ స్టైల్ ఎవరిదో చెప్పండి? గయ్యాల్ది. దేంది? అసలు నోట్లోంచి మాట రాదే. ఎందుకని? మీరు నా గురించే మాట్లాడుతున్నారు, నాకేం తెలుసు నీ గురించి మాట్లాడుతున్నానని. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. నువ్వు ప్రార్థన చేసావా? చేసావు. ప్రభు దగ్గరికి వెళ్ళావా? వెళ్ళావు. నీ ఇంటి సమస్య చెప్పావా? చెప్పావు. దేవుడు ఏం చేశాడు? నీకు ధైర్యాన్ని ఇచ్చాడు. దేవుడు ఏం చేశాడు? వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానం ఇచ్చింది, ధైర్యం ఇచ్చింది ఎందుకోసం? నీ భర్తను ఆడిపోసుకుంటావనా? నీ భర్తతో గొడవ పడతావనా? ఇంటికి వచ్చిన భర్తను తిట్టి మళ్ళీ బయటికి గెంటేస్తావనా? కాదు. ఇది మీకు అర్థం అవడానికి చెప్పాను తప్పించి మిమ్మల్ని ఏదో నిందించడానికి మాత్రం కాదు సుమా. ఇశ్రాయేలీయుల మెంటాలిటీ ఎగ్జాక్ట్గా ఇది. ఎదురుగుండా సముద్రం అంట, పక్కన అరణ్యం అంట, వెనకేమో ఫరో వచ్చేస్తున్నాడట. వీళ్ళందరూ ఏం చేశారట? యెహోవా మా దేవా అని దేవుడికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు దేవుని దగ్గర జవాబు పొందుకొని ప్రశాంతంగా ఉండొచ్చు కదా. అబ్బే, దేవునికి మొరపెట్టారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూశారు, ఫరో వచ్చేస్తున్నాడు. ఇప్పుడు ఇక మొదలు పెట్టారు. ఏం చేశారు?
ఇందాక చెప్పా కదా వెర్షను, చూద్దాం రండి ఏమైందో. 10వ వచనం, ఫరో సమీపించుచు ఉండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టి. మంచిదే, ప్రార్థన చేశారట, చాలా సంతోషం. ఆకాశం వైపు కన్నులెత్తారట, మంచిదే. అంతటా వారు మోషేతో ప్రార్థన చేసింది, ప్రభువుని అడిగింది, బ్రతిమిలాడింది, దేవుడితో మాట్లాడుకుంది. లోపల తలుపు తట్టాడు భర్త, భర్త ఇంట్లోకి వచ్చాడు. అంతటా భర్తతో అనమాట, అంతటా భర్తతో ఐగుప్తులో సమాధులు లేవనుకొని ఈ అరణ్యంలో ఈ రెంటు కొంపలో చచ్చుటకు నన్ను తీసుకొచ్చావా ఇక్కడికి? మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా, నన్ను పెళ్లి చేసుకొని నా కొంపెలా కూల్చనేలా, నా జోలికి రావద్దు, నేను పుట్టింటికి వెళ్ళిపోతాను. నేను అంటుంది మీరు నవ్వుతున్నారు కానీ ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది చూడండి కావాలంటే. మోషేతో ఏమంటున్నారు? ఏహే, మా ఊర్లో చచ్చిపోవడానికి మాకు చోటు లేదా, సమాధులు లేవా, మా జోలికి రావద్దు. ఎక్కడి నుంచి వచ్చాం మేము? ఐగుప్తు నుంచి వచ్చాం. ఎక్కడికి వెళ్ళిపోతాం? ఐగుప్తుకి వెళ్ళిపోతాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పుట్టింటి నుంచి. ఎక్కడికి వెళ్ళిపోతారు? పుట్టింటికి వెళ్ళిపోతారు. ఏం చేసి మళ్ళీ ప్రార్థన చేసి ఉపవాసం ఉండి. ఒకసారి ఆలోచించండి, ఇశ్రాయేల్ మెంటాలిటీ చూడండి. ప్రార్థన చేశారు, నమ్మొచ్చుగా దేవుణ్ణి. ప్రార్థన చేశారు, విశ్వసించచ్చుగా దేవుణ్ణి. ప్రార్థన చేసిన తర్వాత మోషే వైపు చూసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఏ మమ్మల్ని చంపేద్దాం అనుకున్నావా? మార్చేద్దాం అనుకున్నావా?